నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Suicide బాంబర్లను లేకుంటే స్లీపర్ సెల్స్ను ఈ మధ్యకాలంలో ఈ యొక్క వార్తలు దాటి ముఖ్యంగా సినిమాలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి టాపిక్ ఏంటంటే అటువంటి స్లీపర్ సెల్స్ని లేకుంటే కోవర్ట్లని చూసేటువంటి తెలుసుకునేటువంటి అద్భుతమైన అవకాశము జయచంద్రారెడ్డి రూపంలో దక్కింది. అసలు ఈ జయచంద్రారెడ్డి ఎవర్రా అంటే ఆయన నిన్న మొన్న ఏ సోషల్ మీడియా వైసీపీ వారికి సంబంధించినటువంటి హ్యాండిల్ చూసినా కూడా మనకు అర్థమవుతుంది. ఆయన టీడీపీ నుంచి పోటీ చేశాడంట, ఆయన టీడీపీ వ్యక్తి అని చెప్పి ఆయన జనరల్గా ఆయన సరే టీడీపీ నుంచి పోటీ చేశాడు. పోటీ చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారితో ఫోటో ఉంటుందా లేదా, ఆయన ప్రచార నిమిత్తం అక్కడికి వచ్చినప్పుడు ఫోటో తీసుకోవడం very normal and common thing. ఇక్కడ అసలు జరిగింది ఏంటంటే ఈ జయచంద్రారెడ్డి ఎవరైతే మాట్లాడుతున్నామో రెడ్డీస్లో ఒక వర్గం ఉంటుంది. ఆ వర్గం యొక్క ఓట్లు ఎక్కువ ఉన్నందున తంబళ్లపల్లి ఏదైతే అన్నమయ్య జిల్లాలో ఆ సమీకరణాల రీత్యా దాంతోపాటు సార్ అంతో ఇంతో ఖర్చు పెట్టుకుంటాను, ప్రజలందరూ నాకు ఎక్కువ కాంటాక్ట్లో ఉన్నారు, ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కువగా తిరుగుతూ ఉంటానని చెప్పి ఏ కారణాలు చెప్పినాడో మనకైతే తెలియదు. టీడీపీ నుంచి అయితే టికెట్ దక్కించుకున్నాడు. తర్వాత కాలంలో ఏమైందంటే టికెట్ దక్కించుకున్నాక ఏదైతే నామినేషన్ గడువులు పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈయన టికెట్ ఫైనలైజ్ అయిపోయింది. అప్పుడు దాకా చేసినటువంటి హడావిడి ఎలక్షన్లో పోటీకి ఏదైతే గెలిచడానికి ప్రయత్నం చేస్తారో ప్రతి ఒక్క ఊరు తిరగడము, లేకుంటే ప్రతి ఒక్క పోలింగ్ బూత్ స్థాయిలో ఎన్ని ఓటర్లు ఉన్నాయో వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ సమస్యలు కనుక్కోవడము, ఇలా ఏ ఒక్క కార్యక్రమం చిన్నపాటి కార్యక్రమం కూడా చేయలేదు. అందుకు ఆయన ఎన్నికల్లో పెట్టాల్సినటువంటి ఖర్చు అంటూ మిగిలిపోయింది. ఈ క్రమంలో బ్యాక్ టు బ్యాక్ ఏం చేశాడంటే ప్యారలల్గా డబ్బులు తెచ్చుకున్నాడు. ఎవరి కాడి నుంచి? మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క ఫ్యామిలీ నుంచి డబ్బులు తెచ్చుకున్నాడు. అసలు ఈయన గోలైంది, ఈయన వ్యవహారం ఏందని మనం చూస్తే ఎలక్షన్లో పోటీ చేసేదానికంటే ముందు గతంలో ఆయన వైసీపీలో ఉండేవాడు. మన పెద్దిరెడ్డి ఫ్యామిలీ యొక్క పుణ్యమా అని చెప్పి మన రాష్ట్ర ప్రజలకి కొంతమంది తెలియని దేశాల పేరులో కొత్తగా తెలుసుకున్నారు. ఈ ఉగాండా అనే దేశం కేంద్రంగా ఏం చేశారంటే ఈ జయచంద్రారెడ్డి, mithun reddy వీళ్ళందరూ కూడా గతంలో అక్కడ మద్యం వ్యాపారం చేసేవాళ్ళు. ఆ యొక్క అనుభవంతో వైసీపీలో ఏదైతే వాళ్ళు గతంలో మద్యం స్కామ్ చేస్తూ ఉన్నారో ఆ క్రమంలో అప్పటి నుంచి ఈ యొక్క బెల్ట్ షాప్ రూపంలోనో లేకుంటే 1,70,00,000 రూపాయలు వ్యవహారం ఏదైతే కాలిబాటలు కావచ్చు, లేకుంటే ఈ తయారు చేసేటువంటి మిషనరీ కావచ్చు, ఈ రూపేణ పోలీసులు పట్టుకున్నారు కదా. ఆ మొత్తం సెటప్ వైసీపీ కాలం నుంచి వాళ్ళు నడిపేవాళ్ళు. గతంలో కూడా టీడీపీ యొక్క క్షేత్రస్థాయిలో ఎవరైతే కార్యకర్తలు ఉంటారో అనేక మార్లు అధినేతకు విన్నవించుకోవడం జరిగింది. ఆయన ఉన్నటువంటి బిజీ రీత్యా లేకుంటే ఎలక్షన్లో హాట్గా ఏదైతే ప్రచారంలో ఉన్నారో అందువల్ల అధినేత ఆ యొక్క తంబాలపల్లి నియోజకవర్గం పైన పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయలేకపోయినారు. ఏదేమైనా కూడా టీడీపీ అంటూ గెలిచింది. బాబు గారు కావచ్చు, ఆయన కార్యక్రమంలో పూర్తి స్థాయి బిజీలో ఉన్నందున తంబాలపల్లిలో ఏదైతే నిన్న జరిగినటువంటి వ్యవహారమో అది అధినేత కన్నుల్లో పడింది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నటువంటి అనంతబాబు, లేకుండా అంటే గోరంట్ల మాధవులు, లేదంటే ఈ రకాల ఏదైతే తప్పులు చేసింటారో వాళ్ళని ఏ రోజు సస్పెండ్ చేసిన దాఖలాలే లేవు.
పార్టీకి ఏమైనా డ్యామేజ్ ఏమో, ఒక అంతో ఇంతో కార్యకర్త కదా, అంతో ఇంతో నాయకుడు కదా అని చెప్పి, లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత ధైర్యమే లేదో ఏమో తెలియదు. ఎందుకంటే వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ యొక్క లూప్ హోల్స్ వాళ్ళకి తెలుస్తాయి, బయటకు వచ్చి అవాకులు చవాకులు పేలుతారు వాళ్ళకైనా సస్పెండ్ చేస్తే. కాబట్టి ఆ ధైర్యం లేక జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు లేవు వాళ్ళ యొక్క కార్యకర్తల్ని, లేకుంటే తప్పు చేసినటువంటి బి గ్రేడ్ నాయకుల్ని. కానీ డేరింగ్ స్టెప్ మొహమాటం లేకుండా ఈ తప్పు తెలిసిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జయచంద్రారెడ్డిని ఇమ్మీడియట్గా పార్టీ నుంచి బయటికి తోసేశాడు. కాబట్టి ఈ తంబలపల్లిలో టీడీపీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఇవాళ హ్యాపీగా ఉన్నారు. సహజంగా 11 సీట్లు వచ్చాయి వైసీపీకి. ఈ 11లో నేను ఇందాక చెప్తున్నా కదా, అప్పటి నుంచి కోవర్టు కోవర్టు అని చెప్పి స్వయంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి పోటీ చేసినటువంటి ఈ తంబలపల్లిలో ఈయన ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరు అంటే టీడీపీ నుంచి ఈ కోవర్టు ఆడ తప్పైంది కథ. లేకుండా 11 సీట్లు కాస్త కేవలం 10 సీట్లు ఉండేటి. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారికి ఉన్నటువంటి తేడా. వీళ్ళు ఎందుకంటే అంటే చక్కగా స్ట్రైట్గా వచ్చి ఢీకొట్టలేక ఎదుర్కోలేక బ్యాక్ ఎండ్ నుంచి వీళ్ళు చేసినటువంటి రాజకీయము టీడీపీ కార్యకర్తలకి లేకుండా ఉండే టీడీపీ నాయకులు కావచ్చు, మన Janasena వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీకి కూడా ఇదొక కనువిప్పుగా అయితే ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఏది ఏమైనా కూడా ఇది ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క వ్యవహారంలో అటు టీటీడీ వ్యవహారం కావచ్చు, బీఆర్ నాయుడు పైన వచ్చి పడుతున్నాడు కరుణాకర్ రెడ్డి, లేకుండా అంటే మరో వ్యవహారంలో అద్దో తప్పు చేశారు అద్దో తప్పు చేశారని చెప్పి వేళ్ళన్నీ ఇట్లా చూపించడము, తిరిగి ఆ వేలుతో మరీ ఊళ్ళో పొడుచుకోవడము. కాబట్టి జయచంద్రారెడ్డి ఏదైతే తప్పు చేసినాడో దాన్ని టీడీపీ చేసినటువంటి తప్పు అని చెప్పి ఈ తాడికై అంత అక్షరాల్లో సాక్షిలో రాస్తున్నారో వైసీపీ యొక్క నీచమైన రాజకీయము, వీళ్ళు నీతులు చెప్పేటువంటి ఏదైతే వాళ్ళు చేసేటువంటి ప్రచారం బూమరాంగ్ అయ్యి వాళ్ళ కళ్ళు ఓళ్ళే పొడుచుకునే విధంగా ఈ వ్యవహారం అంతా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది ఇవాళ ముఖ్యమైన సమాచారం. దీనిపైన మీ విలువైన అభిప్రాయం దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.